Congress తన ఉనికిని కోల్పోతుందా? రెండు వేల పద్నాలుగు కంటే ముందున్న గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటుందా? కూటమిలో ప్రాంతీయ పార్టీలు బలపడుతుంటే కాంగ్రెస్ మాత్రం బలహీనపడుతూ వస్తుందా అంటే అవుననే సమాధానాలు వస్తున్నాయి. దాదాపు దశాబ్ద కాలంలో వరుస ఓటములు కాంగ్రెస్కు ముప్పు తిప్పలు పెడుతుంటే మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో తొంభై తొమ్మిది సీట్లు రావడం ఒక్కటే ఆ పార్టీకి ఊరటనిచ్చే అంశం. ఇట్లాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి నేతృత్వం వహిస్తూ ఈ దేశానికి Rahul Gandhi ప్రధాని అవుతారా అంటే సందేహమే. ప్రస్తుత మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల కంటే ముందు హర్యానాకు, జమ్మూ కాశ్మీర్కి ఎన్నికలు జరిగాయి. అయితే జమ్మూ కాశ్మీర్లో కాంగ్రెస్ పార్టీకి తక్కువ సీట్లు వచ్చాయి. కేవలం ఆరు సీట్లే వస్తే నేషనల్ కాన్ఫరెన్స్ సీట్లతో కలిపి అది ప్రభుత్వం ఏర్పాటు చేసింది. హర్యానా విషయానికి వస్తే హర్యానాలో ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వమే ఏర్పడుతుందని, ఆ పార్టీ విజయం సాధిస్తుందని అంతా అనుకున్నారు. కానీ బీజేపీ హైట్రిక్ విజయం సాధించింది. హర్యానాలో కాంగ్రెస్ పార్టీ నాయకుల మధ్య సమన్వయ లోపం ఆ పార్టీకి చేటు తెచ్చిందని అక్కడి ప్రజలు, వార్తా విశ్లేషకులు అంతా అంచనా వేశారు. అయితే హర్యానా నుంచి గుణపాఠాలు నేర్చుకొని మహారాష్ట్రలో విజయం సాధిస్తుందని, కొంత మంచి ప్రతిభ చూపిస్తుందని ఆ పార్టీని విశ్వసిస్తే మహారాష్ట్రలో దారుణంగా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. హర్యానా నుంచి గుణపాఠాలు నేర్చుకొని కాంగ్రెస్ పార్టీ మహారాష్ట్రలో గ్యారంటీల మీద గ్యారంటీలు, హామీల మీద హామీలు ఇచ్చి ఘోరంగా పరాజయం పాలైంది. ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను తిరస్కరించారు. ఇక్కడ బీజేపీకి మళ్లీ పట్టం కట్టారు. కాంగ్రెస్ పార్టీకి మళ్లీ గడ్డుకాలం ఎదురైనట్లు మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు చూస్తే మళ్లీ అర్థమవుతోంది. ఇక్కడ నూట ఒక్క స్థానంలో కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తే అందులో పది శాతం సీట్లనే కైవసం చేసుకుంది. మిగతా అన్ని సీట్లలో ఓటమి తప్పలేదు. దేశంలో మెజారిటీ రాష్ట్రాలను పాలిస్తూ ఏకఛత్రాధిపత్యం చేస్తున్న బీజేపీని ఓడించాలంటే ప్రాంతీయ పార్టీల కూటమి తనకు అవసరమని ఇండియా అలయన్స్ అనే కూటమి పెట్టిన కాంగ్రెస్ పార్టీ ఆ కూటమిలో ప్రాంతీయ పార్టీలు వేటికవే బలంగా మారుతుండగా కాంగ్రెస్ మాత్రం వీక్ అవుతూ వస్తుంది. ముఖ్యంగా పది సంవత్సరాల తర్వాత మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో సెంచరీకి చేరువలో తొంభై తొమ్మిది సీట్లు సాధించిన కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత వరుస ఓటమిలతో తిరోగమనం బాట పట్టింది.
ఇప్పుడు గ్యారంటీల విషయానికి వద్దాం. కాంగ్రెస్ పార్టీ కర్ణాటక ఎన్నికల్లో ఐదు గ్యారంటీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. బీజేపీని ఓడించి అధికారంలోకి వచ్చింది. ఇక్కడ తెలంగాణలోనూ అదే ఫార్ములాను తెచ్చి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఆరు గ్యారంటీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని ఓడించి కాంగ్రెస్ గద్దెనెక్కింది. అటు హిమాచల్ ప్రదేశ్లో కూడా ఇట్లాంటి గ్యారంటీలని హామీలు ఇచ్చి అక్కడ విజయం సాధించారు. దేశంలో కాంగ్రెస్ పార్టీ మూడు రాష్ట్రాల్లో అధికారంలో ఉంటే మూడు చోట్ల గ్యారంటీలను హామీలుగా ఇచ్చారు. హామీలతో పాటు గ్యారంటీలు కూడా ఇచ్చారు. అయితే ఈ గ్యారంటీలు ఎంతవరకు అమలవుతున్నాయి, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీలు పూర్తి స్థాయిలో అమలవుతున్నాయా లేదా అన్న విషయానికి వస్తే అటు కర్ణాటకలోనూ కొంత కొంతే అమలవుతున్నాయి, ఇటు తెలంగాణలోనూ కొంతే అమలవుతున్నాయి. తెలంగాణను ఆనుకొని ఉన్న మహారాష్ట్ర ప్రజలు ఈ రెండు రాష్ట్రాల్లో అమలవుతున్న గ్యారంటీలు ఎలా ఉన్నాయి, నిజంగా అమలవుతున్నాయా, అన్ని గ్యారంటీలు అమలు చేయడానికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరిస్తుందా, ఇట్లాంటి విషయాలన్నీ విశ్లేషించుకునే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీలకు నో చెప్పి బీజేపీకి ఓటు వేసినట్లు మనకు ఫలితాలను చూస్తే అర్థమవుతుంది. అయితే హిమాచల్ ప్రదేశ్లో కూడా గ్యారంటీలకు తగ్గట్టు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోవడంతో అక్కడ కూడా భిన్న పరిస్థితులు ఏర్పడ్డాయి. అయితే మహారాష్ట్ర ఎన్నికల మేనిఫెస్టో సమయంలోనే కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే పదే పదే చెప్పారు, మీరు అమలు కాని హామీలను గ్యారంటీలుగా ఇవ్వకండి, అమలు కాని గ్యారంటీలను హామీలుగా ఇస్తే రేపు పొద్దున అమలు చేయకపోతే పార్టీకి జాతీయ స్థాయిలో పార్టీకి నష్టం జరుగుతుందనే విషయాన్ని పదే పదే చెప్పిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ తన తీరును మార్చుకోలేదు. ఫలితంగా ఓటమి చవి చూడక తప్పలేదు. ఇప్పుడు సీఎంల విషయానికి వద్దాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న మూడు రాష్ట్రాల సీఎంల విషయానికి వస్తే కర్ణాటక రాష్ట్రం సీఎం సిద్ధరామయ్య. ఈ సీఎం మూడా స్కామ్లో ఇరుక్కున్నారు. ఈ మూడా స్కామ్లో ఇరుక్కున్న నేపథ్యంలో ప్రతిపక్ష బీజేపీ అక్కడ అధికార పార్టీని ఉక్కిరిబిక్కిరి చేస్తూ ఉంది. ఒక దశలో సీఎంను మారుస్తారా అనే అంశం కూడా తెర మీదకి వచ్చింది. సీఎంను మారిస్తే అక్కడ కాంగ్రెస్ పాలన అధ్వాన్నంగా ఉందని, సరిగా లేదనే విషయం ప్రజల్లోకి వెళ్తుందనే ఉద్దేశంతో ఇప్పటి వరకు కాంగ్రెస్ జాతీయ పార్టీ అట్లాంటి నిర్ణయం ఏమీ తీసుకోలేదు. మరోవైపు తెలంగాణలోనూ అదే పరిస్థితి ఉంది. కాంగ్రెస్ ఇచ్చిన గ్యారంటీలు సరిగా పూర్తి స్థాయిలో అమలు కావడం లేదు. పైగా హైడ్రా విషయం, ప్రభుత్వం మంచి ఉద్దేశంతో తలపెట్టిన అంశాలు అనేక అంశాలు కూడా ఆ రివర్స్ అవుతుండడం ఇక్కడున్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కూడా ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. మనం మొదలు చూస్తే HYDRAA, Hyderabad disaster response and assets protection agency, HYDRAA పేదల ఇళ్లను కూలుస్తుందనే జనం భయాందోళనకు గురి కావడం అనే విషయంపై తీవ్రంగా వ్యతిరేకత వచ్చింది. మరోవైపు మూసి లక్ష యాభై వేల కోట్లతో మూసి సుందరీకరణ చేపడతామని రేవంత్ రెడ్డి చెప్పడం, మూసీ బాధితులు ఎవరైతే తమ ఇండ్లకు మార్కింగ్ చేయడం వల్ల మూసీ బాధితులు రోడ్లపైకి వచ్చి ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని అటు సీఎంను విపరీతంగా దూషించడం, ఇది కాక మిగతా కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ హామీ కావచ్చు, రైతు భరోసా, రైతు బంధు, వ్యవసాయ కూలీలకు సాయం, కౌలు రైతులకు సాయం, ఆటో డ్రైవర్లకు సాయం, ఇట్లాంటి అన్ని అంశాల్లో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి వీటన్నిటిలో ముందుకు వెళ్ళకపోవడంతో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సీఎంను కూడా మారుస్తారనే చర్చ మొదలైంది. అయితే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు, ఆ గ్యారంటీలు నమ్మి ప్రజలు ఓట్లేస్తే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆ ప్రభుత్వాలు నడిపే నాయకులను కూడా ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. హిమాచల్ ప్రదేశ్ లాంటి చోట్ల కూడా అక్కడి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కాంగ్రెస్ ఇచ్చిన హామీలకు ఎక్కడా పొంతన లేకపోవడంతో అక్కడి రాష్ట్ర సీఎం కూడా ప్రభుత్వం నడపలేని పరిస్థితిలో ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. మొత్తంగా కాంగ్రెస్ పార్టీ హామీలు ఆ పార్టీకి మేలు చేయకపోగా కొంత నష్టాన్ని చేస్తున్నాయి అనే ప్రతిపాదనకు ముగింపుకు మనం రావచ్చు. ఈ దశలో కాంగ్రెస్ పార్టీ మిగతా రాష్ట్రాల్లో విజయం సాధించకపోవడం ఒక ఎత్తు అయితే, విజయం సాధించిన రాష్ట్రాల్లోనూ సంక్షోభ వాతావరణం కనిపిస్తుండటంతో మనకు ఈ పార్టీని నడుపుతున్నది ఖర్గే అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ అంతిమ లక్ష్యం Rahul Gandhi ప్రధాని కావడం. మళ్ళీ Rahul Gandhi కాంగ్రెస్ పార్టీ గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటున్న ఈ నేపథ్యంలో Rahul Gandhi ప్రధాని ఎలా అవుతారు, ప్రధాని అవడానికి ఉన్న రోడ్ మ్యాప్ ఏంటి అనేది అస్పష్టంగా కనిపిస్తోంది.